నమస్కారం, B NEWS CHANNEL కి స్వాగతం. నేను మీ స్వాతి. విశాఖ జిల్లా గాజువాక పవిత్రమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో మధుబాల చిత్రం యొక్క ముహూర్తం సన్నివేశం. నూతన ఆర్టిస్టులతో సరికొత్త ఆలోచనతో ప్రొడక్షన్ నెంబర్ వన్ క్రౌడ్ ఫండింగ్ వారు మధుబాల ప్రేమ కథ చిత్రం. విశాఖ జిల్లా కొత్తగాజువాక వుడా కాలనీ పల్లావారి మామిడితోట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణంలో షాట్ ఓకే ప్రొడక్షన్స్ వారి మొదటి చిత్రం మధుబాల చిత్రం యొక్క ముహూర్తపు షాట్ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం తస్మాత్ జాగ్రత్త చిత్రం director Uday Kumar camera switch on చేయగా మరో డైరెక్టర్ దేవకార్ క్లాప్ కొట్టి చిత్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దర్శకుడు భూకా శివ, రైటర్ జీవన్ జిఆర్ మాట్లాడుతూ మంచి ప్రేమ కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, షూటింగ్ మొదలవుతుందని అన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుంది అని తెలిపారు. నర్సీపట్నం ఒక పల్లె వాతావరణంలో ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ మే నుండి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ ముహూర్తం షాట్ కార్యక్రమంలో సంగీత దర్శకుడు నిస్సి, హీరో గోపీకృష్ణ, హీరోయిన్ శివప్రసన్న మరియు చిత్ర యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను లేను అని చాలా బాధగా ఉంది నాకైతే.
జాతవేదో ఆవహ త్వామావహ జాతవేదో లక్ష్మీం నృపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్యం పురుషామహో అశ్వపూర్వారథమధ్యాం అశ్వనాథ ప్రబోధనీం శ్రియం దేవప్రియ శర్మాదిశదాం కాస్మోస్మితాం హిరణ్య ప్రస్తనాభిः స్థలహితా సుప్రవస్తోత్తర్యాः లక్ష్మీదివ్యైర్మణికనకజతైస్తాపనైः ముకుంబైः నిత్యం సాపద్మహస్త మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్తాం. లక్ష్మీ అమ్మవారిని మనసులో తలంచుకోండి. ఏ ఈ సినిమా ఏదైతే ఉందో చిత్రీకరణ ప్రారంభించిన ప్రారంభించినప్పటి నుంచి ఏ ప్రజలందరూ చూసేదాకా జరిగే ఖర్చు ఏదైతే ఉందో ఏ అదుపులో ఉండేటట్టు లక్ష్మీ క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరే దాసీభూత సమస్త దేవనితాం లోకైకది శుభాశుభ ఫలితాల అంశాలన్నీ కూడాను ఈ కెమెరా స్టాండ్ కొంత జరపండి. రాయి లాంటిది ఏదైనా ఇచ్చేయండి, లేకపోతే
సూపర్ పగిలింది.
వీళ్ళు దర్శారు కంటే చక్కగా స్వేచ్ఛగా చిత్రీకరణ అంతా కూడా పూర్తయ్యేటట్టు ఇబ్బందికరమైన వాతావరణాలు ఏం లేకుండా మంచి.
ప్రొడక్షన్ నెంబర్ వన్ ముహూర్తం మధుబాల
Action.
సర్వదార్థపేక్షమాననుగ్రహ విశేషార్థేన సత్ఫలితార్థేన సిద్ధసంతరాయ మాధోపాగ్రాపయామి బల ప్రమదన.
Three two one okay.
షార్టోకే బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ వన్ మధుబాల అనే సినిమా స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. ఈ మధుబాల సినిమాలో కాస్టింగ్ మెయిన్ లీడ్గా గోపికృష్ణ అన్న, హీరోయిన్గా తను శివప్రసన్న గారు చేస్తున్నారు, డిఓపిగా శివకృష్ణ గారు చేస్తున్నారు, అండ్ రైటర్గా జీ జీవన్ జిఆర్ గారు చేస్తున్నారు, మ్యూజిక్ డైరెక్టర్గా నిమ్సి నిమ్సి అనే అతను చేస్తున్నారు. సో ఈ ఈరోజు ముహూర్తం స్టార్ట్ జరిగింది. ఇంకా మే సిక్స్త్ని షూటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. విశాఖ విశాఖ జిల్లా పరిసర ప్రాంతాల్లో నర్సీపట్నం గ్రామంలో షూట్ చేయాలని అనుకుంటున్నాం. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఇది చాలా అది క్రౌడ్ ఫండింగ్ ఫిల్ము. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, ఈరోజు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టే సినిమా అయినంత వరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ సినిమాలో ఎన్ని సాంగ్స్ ఉంటాయండి?
ఈ సినిమాలో ఆరు సాంగ్లు ఉంటాయండి, ఆరు పాటలు ఉంటాయి. ఒక్కొక్క పాట ఒక్కొక్క లిరిక్ రైటర్ రాశారు.
సాటకే ప్రజెన్స్ మన ప్రొడక్షన్ నెంబర్ వన్ మధుబాల చిత్రం ముహూర్తం సాటి ఈరోజే మొదలైంది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. కెమెరా స్విచ్ ఆన్ మన ఉదయ్ గారు చేశారు, క్లాపిన్ మన దివాకర్ గారు చేశారు. దీంట్లో మెయిన్ లీడ్గా మన గోపి అన్న అండ్ అలాగే ప్రసన్న గారు, డైరెక్టర్గా మన శివబుక్క గారు, అలాగే డిఓపి మన శివన్న, వీళ్ళందరూ బాగా హెల్ప్ చేస్తారని ఈ చిత్రాన్ని ముందుకు తీసుకెళ్ళి, అండ్ మా టీం సోటకి టీం కూడా చాలా ఎంకరేజ్ చేశారు మాకు, అన్ని విధాలుగా మాకు సాయం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇలాగే ఇది క్రౌడ్ ఫండింగ్ ఫిలిం అండి. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచినంత మాకు సాయం చేస్తే కంటిన్యూగా షెడ్యూల్స్ అన్ని కంప్లీట్ చేసుకొని మీ ముందుకి త్వరలోనే చిత్రాన్ని తీసుకొస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇలాగే ఈ- ఈ సపోర్ట్ ఎల్లప్పుడూ మీకు ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటూ మధుబాల టీం.
మరి ఏ ఏ లొకేషన్ తీస్తున్నారు సార్?
సార్ నదు ఆ, నర్సీపట్నం, విశాఖపట్నం విలేజ్ బ్యాక్డ్రాప్ సార్. మొత్తం అంతా విలేజ్ లొకేషన్లోనే ఉంటుంది మొత్తం. షూట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ షూటింగ్ sir మొత్తం అంతా.
సీనియర్ ఆర్టిస్టులు ఏం పనిచేస్తున్నారా, కొత్త వాళ్ళతోనే పరిచయం చేస్తున్నారా?
మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్ళే సార్. కానీ మన ఏదైనా ఫాదర్ క్యారెక్టర్లు కానీ చిన్న చిన్న క్యారెక్టర్లు అలాంటివి ప్యాడింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకుంటాం
కొంచెం
ఇది ఓటీటీ అలా అనుకుంటున్నారా లేదంటే థియేటర్?
సార్. థియేటర్కే సార్, మెయిన్లీ థియేటర్ వరకే వెళ్ళాలనుకుంటున్నాము. ఖచ్చితంగా వెళ్తామని నమ్మకంతోనే వచ్చాము, ఖచ్చితంగా వెళ్తాం.
మరి మధుబాల టైటిల్ అనేసి దానికి చెప్తారా టైటిల్ కోసం?
మధుబాల హీరో హీరోయిన్ సినిమాలో ఉన్న పేర్లతో కాన్సెప్ట్ పెట్టింది. వాళ్ళిద్దరు క- పేరులో కలిసినంత ఈజీగా సినిమాలో అంత ఈజీగా కలరండి. సో ఎలా కలిసారు, పేర్లలో కలిసినట్టుగా సినిమాలో ఎలా కలిసారు అనేది మన సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం సార్. మీరు థియేటర్లోనే చూడాలి ఖచ్చితంగా.
డైరెక్టర్ శివ గారికి thanks అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And short okay banner producers కూడా thank you so much. ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ మధుబాల మూవీ ఓపెనింగ్ అవటం, అందులో నేను లీడ్గా చేయడం, ప్రసన్న గారితో కో కో యాక్టర్గా చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ మూవీ సక్సెస్ఫుల్గా రన్ అయ్యి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి O T T at least O T T and movie theatre వరకు రీచ్ అయ్యి జనాలందరినీ హ్యాపీగా చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And నన్ను రిఫర్ చేసిన శివ అన్న, డిఓపి శివ అన్నకు కూడా చాలా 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 థ్యా చాలా thanks అన్న. Thanks అన్న. అందరూ అందరూ యంగ్ యూత్ కాబట్టి అందరూ మంచిగా వర్క్ చేసి మంచిగా ముందుకు తీసుకెళ్తారని హ్యాపీగా.
చేయడం
నేను ఇది ఫోర్త్ ఫిల్మ్ అండి. నేను ఆల్రెడీ త్రీ మూవీస్ చేస్తున్నాను. ఒక రెండు ఆల్రెడీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి, ఒకటి ఆల్రెడీ అబౌట్ టు రిలీజ్ అనమాట. ఇది నా ఫోర్త్ ఫిల్మ్ అవుతుంది. ఇంకో ఫిల్మ్ కూడా నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది.
Okay, thank you.
Hi అండి, నా పేరు శివప్రసన్న. ఈరోజు వైజాగ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మా ముహూర్తం షాట్ ఓకే అయింది. Production number one Madhubala movie. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు జీవన్ గారికి, డైరెక్టర్ గారికి, ఇంకా నన్ను రెఫర్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. ఆ, నాకు కథ వినగానే చాలా నచ్చింది. విలేజ్ బ్యాక్డ్రాప్ అన్నారు. ఇలాంటి స్టోరీస్ చాలా సెన్సిబుల్గా ఉంటాయి అండ్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి ఈ మూవీ చేద్దాం అనుకున్నాను. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఈ మూవీ చేయడానికి. అండ్ స్టోరీ అయితే చాలా బాగుంది, అందరికీ కనెక్ట్ అవుతుంది, మీరు మీ అందరికి నచ్చుతుంది. సో సపోర్ట్ చేయండి మా మూవీకి. Thank you all.
ఇదే ఫస్ట్ సార్ మీరు చేయడం? ఇదివరకు ఏం చేస్తారు మూవీలో?
మూవీస్ చేశాను, బట్ లీడ్గా అయితే ఆ, ఇద్దరు లీడ్స్ ఉన్నారు. దీంట్లో ఫస్ట్ ఫీమేల్ లీడ్గా మొత్తం నేనే అయితే ఈ మూవీని. సో ఇది నాకు స్పెషల్ కూడా. Please keep supporting me. Thank you all.
Okay.